కార్యక్రమాన్ని, ఇన్ని బహుళ కార్యక్రమాల్ని ఏకత్రితం చేసి నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పూజ్యపాదులు, ప్రాతస్మరణీయులు, నడయాడే దేవుడు పూజ్యశ్రీ శివానంద భారతీ స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు, అట్లే శివత్రయంగా కర్ణాటకలో ప్రసిద్ధి చెందినటువంటి ప్రాతస్మరణీయులు పూజ్యపాద శ్రీ శివకుమార స్వామీజీ దివ్య చరణారవిందములకు, అట్లే మహామండలేశ్వర్ పుణ్యాస్త్రాల్లో చెప్పినటువంటి సారాన్ని మహాత్ములు సూక్తుల్లో తెలియజేస్తూ ఉంటారు. ఇది ఒక చక్కనైనటువంటి సూక్తి. దీనికి ఉపనిషత్తు ఒక మాట చెప్పింది. పుణ్యచరణాః పుణ్యయోనిమాపద్యంతే కుపూయచరణాః కుపూయాం యోనిమాపద్యంతే స్వయోనిం శూకరయోనిం వా అని ఉపనిషత్తులు ఈ మాట చెప్తున్నాయి. ఎవడైతే పుణ్యకర్మలు చేస్తాడో అటువంటి వాడు పుణ్యజన్మల్ని పొందుతాడు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే మంచి జన్మలు, ఉత్తమ జన్మలు, శ్రేష్టమైనటువంటి జన్మలు, మోక్ష సాధకమైనటువంటి జన్మలు, ఆ విధమైనటువంటి జన్మలు వస్తాయి సత్కర్మానుష్ఠానం చేసినటువంటి వాడికి, పుణ్యాన్ని ఆచరించేటువంటి వాడికి. పూర్వజన్మ సుకృత విశేషంతోనో లేదు ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య విశేషంతోనో మంచి జన్మలు అనేటువంటివి వస్తాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది ఉపనిషత్తు. అదే పాపకర్మలు చేస్తే కుపూయి చరణాః కుపూయాం యోనిమాపద్యంతే స్వయోనిం శూకర యోనిం వా. పాపకర్మలు చేస్తే ఎట్లా పుడతారండి? ఒక కుక్కగానో లేదు ఒక పందిగానో ఆ విధమైనటువంటి నికృష్టమైనటువంటి నీచమైనటువంటి జన్మలను పొందుతారు అనేటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. అదే భగవద్గీతలో భగవంతుడు మనకు చెప్తున్నాడు. భగవద్గీతలో భగవంతుడు కూడా మనకు చెప్పడం జరిగింది. ఏం చెప్పారండి? శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం. ఎవరైతే పూర్వజన్మలో చక్కగా అనుష్ఠానములు చేసుకొని గురుచరణాన్ని ఆశ్రయించి తత్వాన్ని చక్కగా శ్రవణం చేసి ప్రారబ్ధవశాత్తు యోగభ్రష్టులై ఎవరైతే పుడతారో, అంటే గొప్ప పుణ్యం చేసుకొని మరు జన్మలో వారి జన్మను సార్థకం చేసుకోవడానికి ఎవరైతే ఒక్క జన్మను మాత్రం పొందుతూ ఉన్నారో అటువంటి వారు ఎక్కడ పుడతారండి? శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. శుచిమంతులు శ్రీమంతుల యొక్క ఇండ్లలో పుడతారు అనేటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. మరి ఇక్కడ శుచిమంతులు శ్రీమంతులు అని రెండు విశేషణాలు చెప్పారు.
శుచి అనేటువంటి శబ్దానికి, శుచిమంతులు అనేటువంటి శబ్దానికి సంస్కారవంతులైనటువంటి గృహస్థుల ఇండ్లలో పుడతారు. ఏమిటా సంస్కారం? ఎవరి ఇంట్లో గురు సాన్నిధ్యం ఉంటుందో, గురు పరంపర నడుస్తూ ఉంటుందో, గురువుల యొక్క శరణాగతిని పొందినటువంటి ఏ పరివారాలు అయితే ఉంటాయో అటువంటి పరివారాల్లో జన్మనిస్తారు అనేటువంటిది ఒక విషయం. శ్రీమంతులు అంటే సంపదలు దండిగా ఉంటాయి. అంటే ఇహము పరము రెండింటినీ సాధించుకోవడానికి అనుకూలమైనటువంటి జన్మ వస్తుంది అని విషయం. అర్థమైంది కదండి? అట్లా కాకుండా ఆ జన్మలో వాసన ఎవరికి క్షయము కాదో, వాసనాక్షయము కానటువంటి వాళ్ళు పుణ్య ఇటువంటి జన్మనిస్తారు అని అర్థం. అంటే శ్రీమంతుల ఇంట్లో ఉండటం వల్ల భోగము సిద్ధిస్తుంది, వారు సంస్కారవంతులై ఉండటం వల్ల యోగము కూడా సిద్ధిస్తుంది అని అర్థం. అట్లా ఉంటుంది. అట్లా కాకుండా ఇంకా ఎవరైతే పూర్వజన్మలోనే పుణ్యవశము చేత తీవ్ర వైరాగ్యాన్ని సంపాదించుకొని జ్ఞానాన్ని పొందకుండా చివరి క్షణంలో ఎవరైతే దేహాన్ని పరిత్యజిస్తారో అటువంటి వాళ్ళు అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం, యోగుల యొక్క కులములో పుడతారు అనేటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. యోగులు విరాగులు, వారు మహాపురుషులు. అటువంటి మహాపురుషుల యొక్క సాన్నిధ్యంలో వారి తల్లిదండ్రులుగా వారికి బిడ్డలుగా పుడతారు అని అర్థం. అందువల్ల ఈ విధంగా పుణ్యం చేస్తే ఎక్కడ పుడతారు, పాపము చేస్తే ఎక్కడ పుడతారని శృతులు స్మృతులు కూడా మనకి తెలియచేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందువల్లనే శంకర భగవత్పాదుల వారు మనకు వివేక చూడామణిలో ఒక మంచి బోధ చేశారు. త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం కురు పుణ్య మహోరాత్రం స్మర నిత్యమనిత్యతాం. ఇక్కడ పుణ్యం ఎట్లా వస్తుందో పాపం ఎట్లా పోతుందో అనేటువంటి విషయాన్ని తెలియచేయటం జరిగింది. పుణ్యం రావాలి అంటే సజ్జన సంగతి చెయ్యాలి, పాపము పోవాలంటే దుర్జనుల యొక్క సాంగత్యాన్ని విడిచిపెట్టాలి, దుష్ట విషయాలను విడిచిపెట్టాలి, దుష్ట జనుల సాంగత్యాన్ని విడిచిపెట్టాలి. పుణ్యం రావాలంటే సత్పురుషుల యొక్క సాంగత్యం చెయ్యాలి. ఇప్పుడు మీరు ఎంత గొప్ప పుణ్యాన్ని పొందుతున్నారు చెప్పండి. దేశవ్యాప్తంగా ఉండేటువంటి దేశము నలుమూలల నుండి, వివిధ రాష్ట్రాల నుండి ఎంతోమంది పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, మహాస్వామీజీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇంతమంది మహాత్ముల్ని ఒక చోట సుమారుగా ప్రతి సంవత్సరానికి ఒకసారి చేర్చుతున్నటువంటి ఘనత, కీర్తి, ఆ సామర్థ్యము, శక్తి ఇవన్నీ ఇంకెక్కడైనా ఉన్నాయా అంటే ఒక్క మన శివానంద స్వామి భారతీ స్వాముల వారి దగ్గర మాత్రమే ఉన్నాయి.
ఇతరులు ఎవరికి ఇంత పెద్ద మహాసభలు ప్రతి సంవత్సరం ఏదో ఒక వ్యాజంతో, ఏదో ఒక వ్యాజంతో, ఏదో ఒక వ్యాజంతో ప్రతి సంవత్సరం ఇంత విశాలమైనటువంటి విస్తృతమైనటువంటి ఆధ్యాత్మిక వేదాంత పరిషత్తుల్ని నిర్వహించడం అనేటువంటిది అందరి వలన అయ్యేటువంటి పని కాదు. అది సిద్ధ పురుషులు, శాంత పురుషులు, నడియాడే దేవుడు కాబట్టి వారిని భక్తులు ఈ విధంగా అనుసరిస్తున్నారు కాబట్టే వారే ప్రతి సంవత్సరము ఏదో ఒక వ్యాజంతో ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇతరులకి ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందువల్ల అటువంటి విషయాల్లో శంకర భగవత్పాదుల వారు చెప్తున్నారు, దుర్జన సాంగత్యాన్ని విడిచిపెట్టండి. మీరందరూ కూడా పుణ్యాత్ములు, ధన్యాత్ములు, పవిత్రాత్ములు, పరమ భక్తులు. మీరందరూ కూడా మీరెక్కడో టీవీల దగ్గర, సీరియల్ దగ్గర కూర్చోకుండా, ఎక్కడో తాగుతూ తింటూ కూర్చోకుండా, ఏదో సంసారానికి సంబంధించినటువంటి పనులు చేసుకోకుండా, ఎక్కడెక్కడి నుండో దూరం నుండి ఇంచుమించు ఏం లేదన్నా 3 రాష్ట్రాల వాళ్ళు, 4 రాష్ట్రాల వాళ్ళ జనులైతే ఇక్కడ భక్తులందరూ ఉన్నారు. కర్ణాటక వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆంధ్ర వాళ్ళు చాలా మంది ఉంటారు, అదేవిధంగా తెలంగాణ వాళ్ళు చాలా మంది ఉంటారు, అదేవిధంగా మహారాష్ట్ర నుండి ఎంతో మంది భక్తులంతా వచ్చి ఉంటారు. ఇన్ని రాష్ట్రాల నుండి వచ్చినటువంటి ఈ భక్తులందరూ మీరు ఇల్లు, వాకిలి, సంసారం అన్నీ విడిచిపెట్టి ఇక్కడ ఎందుకు వచ్చారు చెప్పండి? పుణ్యాన్ని సంపార్జించడానికే, తద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికే మీరందరూ వచ్చారు అనేటువంటి విషయం నిర్ణయమై ఉంది. అందువలన ఏంటంటే అటువంటి పుణ్యాత్ములైనటువంటి వారే మీరందరూ కూడా, ఆ పుణ్యము చేత ధన్యాత్ములైనటువంటి వారే మీరందరూ కూడా. అందువల్ల మీరందరూ కూడా పాప సంసర్గాన్ని విడిచిపెట్టి పుణ్య సంసర్గ మార్గమైనటువంటి ఇటువంటి పుణ్య సభల్లో పుణ్యాత్ముల దర్శనం, దర్శనమే సామాన్యమైనటువంటిది కాదండి. సాధూనాం దర్శనం పుణ్యం. మాకు ఆంధ్రాలో ఇట్లా జరగదండి. 5 నిమిషాలు 10 నిమిషాలు సభలు జరిగేది చాలా తక్కువ అనమాట. ఎందుకు జరగదు అనే దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఆంధ్రాలో ఇంతమంది స్వామీజీలు ఒక వేదిక పైకి ఎక్కేటువంటి పరిస్థితులు చాలా అరుదు. ఎక్కడ ఒక వేదిక పైకి వచ్చారన్నా దర్శనమే ఎక్కువ ఉంటుంది, సంభాషణ ఎక్కడైనా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే సంభాషణకి అంతమంది మహాత్ముల్ని మాట్లాడించాలంటే ఎన్ని రోజులు సభలు పెట్టుకోవాలి? ఒక 1 మంత్ సభలు పెట్టుకోవాలి. అప్పుడు చేయొచ్చు అందరినీ గంటల తరబడి మాట్లాడించడానికి. కాబట్టి ఇక్కడ 5 నిమిషాలు 10 నిమిషాలు, 5 నిమిషాలు 10 నిమిషాలు. దాంట్లో ఉండేటువంటి మహత్తరమైనటువంటి విషయం ఏంటంటే అసలు ఏమీ అవసరం లేదు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం, వందనం మోక్షదాయకం. ఇంకేం కావాలి చెప్పండి? అటువంటి సదవకాశాన్ని, అటువంటి మహత్తరమైన అవకాశాన్ని ప్రతి సంవత్సరం ఏదో ఒక వ్యాజంతో అందిస్తున్నటువంటి వారు పూజ్య శ్రీ శివానంద భారతి మహాస్వాముల వారు. వారికి సభాముఖంగా ప్రణమిల్లుతూ నతమస్తకున్నై ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
అటువంటి త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం కురు పుణ్య మహోరాత్రం స్మరనిత్యమనిత్యతాం. అందువల్ల పాపకర్మలను విడిచిపెట్టాలి, పుణ్యకర్మల్ని చేస్తూ ఉండాలి. ఏమిటా పుణ్యకర్మలంటే దుర్జన సాంగత్యాన్ని విడిచిపెట్టడం.